జంగమ కులస్తులకు సంబంధించిన బసవ మందిరం భూమిని మరో దేవాలయానికి కట్టబెట్టేందుకు జరుగుతున్న ప్రయత్నాల్ని నిర్వహించాలని కోరుతూ సంఘ నాయకులు తెనాలి సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందించారు. వివరాల్ని తెలిపారు. పట్టణ నందులపేటలోని వినాయకుడి గుడి రోడ్డులో సోము రాజమ్మ 1924లో నిర్మించిన బసవ మందిరం నిర్వహణకు 6 ఎకరాల 6 సెంట్ల మాగాణి, 40 సెంట్ల వినాయక తోటను ఏర్పాటు చేశారు. ఆ భూములపై వచ్చే ఆదాయంతో పవిత్ర కార్తీక మాసంలో బసవ మందిరంలో లింగధారణ, గణార్చన, శివ పూజలు, దాతల పేరిట అన్నదానం చేస్తున్నారు. జంగమ కులస్తులతో ట్రస్ట్ బోర్డు నడుస్తోంది. గతంలో బీసీ కాలనీ నిమిత్తం 5 ఎకరాల 7 సెంట్లను ప్రభుత్వం భూసేకరణ చేసింది. ఇక మిగిలిన ఎకరా భూమిని దేవాదాయ శాఖ ఇస్కాన్ టెంపుల్ కేటాయిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని సంఘ నాయకులు తెలిపారు. తమకు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా అధికారుల ఒత్తిడితో కొందరు నాయకుల ప్రోద్బలంతో తమ భూమిని అన్యాక్రాంతం చేసే యత్నాలు ఆపాలని కోరారు. వినతి పత్రం ఇచ్చిన వారిలో రాష్ట్ర నవేంద్ర జంగమ సంక్షేమ సంఘ అధ్యక్షులు యుఎంవి నాగలింగం, తెనాలి డివిజన్ అధ్యక్షులు కేవీఎస్ నాగలింగం, కార్యదర్శి కె చంద్రశేఖరలింగం, వి సుబ్రహ్మణ్యం, రాజేష్, సామితాల విజయలక్ష్మి, కోటేశ్వర, ఓంకారం, కోటి పలువురు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పట్టణం నందులపేటలో వేంచేస్తున్న శ్రీ బసవేశ్వర స్వామి వారి దేవస్థానంకు కీర్తిశేషులు సోము రాజమ్మ గారు, బసవయ్య గారు 1924 సంవత్సరంలో దేవస్థానం నిర్మాణం చేసి పర్మనెంట్గా ఆచార వ్యవహారాలు పాటించే విధంగా ఒక విధి విధానాలతో క్లియర్ డీడ్ రాయటం జరిగింది. దాని ప్రకారం ఇప్పటివరకు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కార్తీక మాసం నెల రోజులు లింగదానములు, గణార్చన, అదేవిధంగా శైవ పూజా కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా మాకున్నటువంటి ఏకైక సంస్థ ఇది ఒకటి మాత్రమే. మరి పూర్వీకులు ఆనాడే ఆలోచించే దూరదృష్టితో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక 30 సంవత్సరాల క్రితం బీసీ కాలనీకి రాష్ట్ర ప్రభుత్వం వారు ఇళ్ల స్థలాలకు ఇవ్వాలని చెప్పి కోరగా, మరి అప్పట్లో దేవాదాయ శాఖ వారు అందులో ఉన్నటువంటి 5 ఎకరాలని కూడా బీసీ కాలనీకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కేవలం ఒక ఎకరం 512/2 సర్వే నెంబర్లో ఎకరం పొలం బీసీ కాలనీ బుర్రిపాలెం రోడ్లో ఉంది. దాన్ని లేటెస్ట్గా ఆధ్యాత్మిక సంస్థ అయినటువంటి ఇస్కాన్ వారికి లాంగ్ లీజ్ ప్రాతిపదికన ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. 11 సంవత్సరాలకి కేవలం నామమాత్రం ఫీజు సంవత్సరానికి 50,000గా నిర్ణయించారని తెలుస్తుంది. ఇది ఎటువంటి పత్రికా ప్రకటనలు ఇవ్వకుండా అధికారులు లోపభూయిష్టంగా వాళ్ళకు వాళ్లే నిర్ణయాలు తీసుకొని చేస్తున్నట్టుగా తెలిసింది. మరి దాన్ని ఆపాలని చెప్పి మా అందరం కూడా నిర్ణయించుకున్నాం.
మారుతి నాగలింగం మా నవ్యాంధ్ర సంఘం ప్రెసిడెంట్ చెప్పినట్లు ఈ బసవ మందిరం కింద మొత్తం 6 ఎకరాల భూమిలో 5 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్లో బీసీ కాలనీకి పేదలకు ఇళ్ల స్థలాలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి వినియోగించారు. లోగడ ఉన్న మిగిలిన 1 ఎకరం భూమి కూడా మంచి ఇప్పుడున్న మార్కెట్ విలువ ప్రకారం 3-4 కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. దాన్ని కూడా లాంగ్ టర్మ్ లీజు కింద ఒక పర్మనెంట్ కన్స్ట్రక్షన్కి వేరే
ఇస్కాన్ చెప్పండి.
వేరే సంస్థకి, అంటే డివోషనల్ సంస్థకి ఇస్తానికి ప్రపోజల్ ఉన్నాయని చెప్పేసి మాకు రిలయబుల్గా తెలియవచ్చింది. దాన్ని ఆ విధంగా ఇచ్చేటట్టయితే ఉత్తరోత్తర ఆ కన్స్ట్రక్షన్స్ ఏదైనా పర్మనెంట్ జరిగితే దాన్ని తొలగించడానికి కూడా చాలా ఇబ్బంది. ఉన్న 1 ఎకరం భూమి కూడా మా సంఘానికి, మా బసవ మందిరానికి లేకుండా పోతుంది. కాబట్టి ఈ విషయంలో మా సంఘం తరపున సభ్యులందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ విధంగానే ఈ సందర్భంలోనే ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రుల వర్యులకి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారు, మంత్రి లోకేష్ గారికి.